వాహనదారులు ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని దుబ్బాక పోలీసులు హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల పరిధిలోని ఆకారం రామక్కపేట చౌరస్తా వద్ద పోలీసులు వాహనాల తనిఖీ చేపట్టారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. వాహనాలపై ఉన్న పెండింగ్ చాలాన్లను వాహనదారులు చెల్లించాలని సూచించారు. మద్యం సేవించి వాహనాలను నడిపితే సహించేది లేదని హెచ్చరించారు. మైనర్లకు వాహనాలను అప్పగిస్తే వాహన యజమానులపై కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. వాహనదారులు తప్పనిసరిగా ప్రభుత్వ నిబంధనలు పాటించాలని సూచించారు. నిబంధనలు ఉల్లంఘించిన వాహనదారులకు పోలీసులు జరిమానా విధించారు. వాహనాల తనిఖీల్లో హెడ్ కానిస్టేబుల్ హరిసింగ్ తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
వాహనాల తనిఖీలో భాగంగా దుబ్బాక మండలంలో వాహనదారులు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ నడుపుకునే సోదరులు కానీ పెద్ద మనుషులు కానీ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్లు పెట్టుకొని పోతే ప్రాణానికి కాపాడిన వాళ్ళు అవుతారు. అట్లానే ఇప్పుడు లైసెన్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ తర్వాత ఇంకేమైనా ఉంటే దానికి సంబంధించిన పేపర్స్ కూడా దగ్గర పెట్టుకుంటే మేము తనిఖీ చేసుకున్నటువంటి పరిస్థితి వస్తే వాళ్ళని కూడా మేము పెట్టడం జరుగుతుంది. రెండవది ఏంటంటే ప్రభుత్వ పరంగా ఇప్పుడు ఆల్రెడీ ఆఫర్ ఇచ్చింది కాబట్టి ఫైన్స్ ఏమైనా ఉంటే పాత కట్టుకుంటే చాలా ఇది ఉంటుందని చెప్పి మేము.